హలో నమస్తే, నేను journalist YNR. YS Vijayamma Jaganmohan Reddy గారి తల్లి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి. ఆమె వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షులుగా అధ్యక్షురాలుగా ఉండేవాళ్ళు కొద్ది సంవత్సరాల క్రితం వరకు. ఆమె తెలంగాణలో ys sharmila గారు పార్టీ పెట్టుకుంటున్న సందర్భంలో ఆమె ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గౌరవాధ్యక్షురాలు పదవికి రాజీనామా చేశారు. అఫీషియల్గా ycp ఆవిర్భావ దినోత్సవం రోజు సభలోనే తన రాజీనామాను ప్రకటించారు. ప్రకటించి ఆ తర్వాత వైఎస్ఆర్టీపీ షర్మిల గారికి సంబంధించిన పార్టీకి గౌరవాధ్యక్షురాలుగా తెలంగాణలో ఉన్నారు. సో ఆ సందర్భంగా ys vijayamma గారి పట్ల chandrababu naidu గారు చాలా ప్రేమ చూపించారు, చాలా సానుభూతి చూపించారు. ys vijayamma గారికి జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారని చెప్పారు. తల్లిని కూడా ఈ రాష్ట్రం నుంచి తన్ని తరిమేశారు అని రాశారు. చెల్లిని తరిమేశారు, తన్ని తల్లిని తరిమేశారు అని రాశారు. సో సొంత తల్లిని కూడా పార్టీ నుంచి బయ బయటికి పంపించేశారు అని రాశారు. సో ఇలా రాస్తూ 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 వస్తున్న క్రమంలో ys sharmila గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంలో ఆమె పైన విపరీతమైన సానుభూతి చూపించారు. సో షర్మిల ప్రశ్నలకు సమాధానం చెప్పు అన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ys sharmila గారు లాంచింగ్కి సంబంధించిన ఈవెంట్కి ఈవెంట్ మేనేజర్లా తెలుగుదేశం పార్టీ పనిచేసింది, తెలుగుదేశం పార్టీ మీడియా పనిచేసింది. ఆమెకు సంబంధించిన కార్యక్రమాలకు, ఆమెకు సంబంధించిన పర్యటనలకు, ఆమె మాట్లాడిన మాటలకు విపరీతమైన ప్రచారాన్ని కల్పించింది. అవసరమైతే chandrababu naidu గారికి సంబంధించిన రెండు లైన్లు తగ్గించి షర్మిల గురించి రాస్తూ వచ్చారు. సో వైఎస్ షర్మిలకు విజయమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారు అనేది గడిచిన కొద్ది రోజులుగా, కొద్ది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పార్టీ అధినేత chandrababu naidu గారు అనేక సందర్భాల్లో చెప్తున్న మాట. Who killed బాబాయ్ అంటూ, తల్లికేం సమాధానం చెప్తావు, చెల్లికేం సమాధానం చెప్తావు అంటూ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ సందర్భంలోనే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం యాత్రకు బయలుదేరుతున్న సందర్భంలో ఇడుపులపాయ ఘాట్ దగ్గరికి వచ్చి ys vijayamma జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఆ యాత్రకు పంపించడం అనేది కనిపించింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి విజయమ్మ గారి గురించి మాట్లాడాలంటే కొంచెం కొన్ని ఇబ్బందులు వచ్చినట్టుగా కనపడింది. ఆ తర్వాత షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలకు సంబంధించి బయలుదేరుతున్న సందర్భంలో కూడా విజయమ్మ గారు వచ్చి షర్మిల గారిని ఆశీర్వదించి పంపించడం కనపడింది. ఇక ఇప్పుడు chandrababu naidu గారు తన లైన్ మార్చుకున్నారు. ys vijayamma పైన నేరుగా అటాక్ చేస్తున్నారు. విజయమ్మ డ్రామాలు ఆడుతున్నారంట, విజయమ్మ నాటకాలు ఆడుతున్నారంట. సో ఓ తల్లి దోచుకోండి అంటూ ఇంతకుముందేమో ఈ రాష్ట్రంలో జగన్ బాబు ఉన్నారు, పక్క రాష్ట్రంలో షర్మిల ఉంటారని చెప్పి అక్కడ ఇక్కడ దోచుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసింది. ఇంకా ఇప్పుడేమో ఇద్దరిని, కొడుకుని బిడ్డని ఇద్దరిని దోచుకోండి అంటూ రాష్ట్రం పైకి పంపించేస్తుంది అని chandrababu naidu గారు విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ys vijayamma పైన చాలా సుదీర్ఘకాలం తర్వాత మళ్ళీ chandrababu naidu గారు ఈ స్థాయిలో అటాక్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, ys sharmila, విజయమ్మ అందరూ ఒక్కటే అని ఒక ఇంప్రెషన్ వచ్చేలా మాట్లాడుతున్నారు. బహుశా రేపెల్లుండిలో ys sharmila పైన కూడా chandrababu naidu గారు విమర్శలు చేయడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. నిన్న ఆయన తీసుకున్న లైన్ మనం చూసినప్పుడు ys vijayamma డ్రామాలు ఆడుతున్నారు అంటూ chandrababu naidu గారు చేసిన ఈ కామెంట్ పైన ఇప్పటి వరకు ys sharmila గారు ఎక్కడ స్పందించలేదు.
chandrababu naidu గారు నేరుగా తన తల్లిపైన ఆమె డ్రామాలు ఆడుతున్నారు అంటూ కామెంట్ చేస్తే పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న ys sharmila గారు ఇప్పటివరకు ఒక్క మాట స్పందించలేదు. Not even ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా దీనిపై స్పందించలేదు. సో ys sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఓటు బ్యాంకులు తీసుకుంటుంది అంటూ భావిస్తూ వచ్చిన chandrababu naidu గారికి జరుగుతున్న పరిణామాలు చూస్తే ఆమె జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంక్ తీసుకుంటే తీసుకుంటుంది, దాంతోపాటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు, తెలుగుదేశం పార్టీ ఓటును కూడా తీసుకుంటుంది అనే ఒక అంచనాకు, అటువంటి ఆందోళనకు వచ్చినట్లు కనపడుతోంది. దానిలో భాగంగానే వైఎస్ విజయం పైన జ chandrababu chandrababu naidu గారు ఈ రకమైన అటాక్ చేస్తున్నట్లుగా భావించాల్సి ఉంటుంది.